నమస్తే అండి. అందరూ వాళ్ళు ఓటేస్తాను కదా. ఏ చెప్తా, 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 చెప్తా. చెప్తున్నా? ఫోన్ ఇన్నే పెట్టాలి కావచ్చు. ఇక్కడ
49, 49, 49, 49. 49 people.
49, first sir. Madam, 49.
మళ్ళీ లోపల తీసి.
అది స్వస్తిక్, స్వస్తిక్ తీసుకెళ్ళండి సార్. ఇక్కడ పెట్టండి మేడం, మేడం, ఉల్టా పెట్టింది ఇంకా.
సార్.
మేడం,
ఓకే.
జగిత్యాల నియోజకవర్గంలోని అంతర్గామ నా స్వగ్రామం. ఈరోజు నేను, అదేవిధంగా మా మిసెస్ రాధిక మా గ్రామానికి వచ్చి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న వారికి, అదేవిధంగా వార్డు మెంబర్గా పోటీ చేస్తున్న వారికి ఓటేయడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గంలోని 101 గ్రామాలలో ఇప్పటికే తొమ్మిది గ్రామాలు ఏకగ్రీవం అవ్వడం జరిగినాయి. ఇంకా 92 గ్రామాలకు పోలింగ్ జరుగుతోంది. పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులతో కలిసి పనిచేస్తూ జగిత్యాల ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి 100కి 90%కు తగ్గకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న అభ్యర్థులు గెలుస్తారని చెప్పి భావిస్తా ఉన్నాను.